మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి దేవత సినిమాలో పాట గుర్తొస్తుంది. మరి మహిళలు అంటే మరి అన్ని రంగాల్లో దూసుకెళ్తూ వెళ్తున్నారు. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి, వేటూరి గారు రాశారు సాహిత్యం. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతి దేవుని మురిపించే వలపుల వీణ, శ్రీదేవిని పండించే నవ్వుల వాన, పతి దేవుని మురిపించే వలపుల వీణ, శ్రీదేవిని నవ్వించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. మగువేగా మగవాన్ మధుర భావన, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా పది మందిని ఆదరించు కల్పవల్లిగా, సేవలతో అత్తమామ సంతసించగా పది మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గుహసీమనుగా చే దేవతగా సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన మరి స్త్రీని మరి అన్ని చోట్ల దేవతని సృష్టించలేక మరి ఆ భగవంతుడు స్త్రీమూర్తిని పుట్టించాడని మరి వేదాలు ఉపనిషత్తులు మరి చెప్తుంది. ఎత్ర నారీస్తు పూజ్యంతే తదా రమంతే దేవత. ఎక్కడ దేవతలు సంచరిస్తే, ఎక్కడ స్త్రీలు సంచరిస్తే అక్కడ దేవతలు తాండవిస్తారని మరి ఆర్యోక్తి మీరు విన్నారు. కాబట్టి మీరు కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ క్షమయా ధరిత్రి. మరి కార్యేషు దాసి మరి పనుల్లో ఒక దాసిలాగా, కరణేషు మంత్రి సలహాలు ఇవ్వడంలో ఒక మంత్రిలాగా, భోజ్యేషు మాత మరి భోజనం మనకి అన్నం పెట్టడంలో ఒక అమ్మలాగా, శయనేషు రంభ మరి మనకి సుఖం కలిగించడంలో ఒక రంభలాగా, మరి క్షమయా ధరిత్రి క్షమించడంలో ఒక స్త్రీ మరి భూదేవంత ఓర్పు ఓర్పు సహనం ఉన్న మరి స్త్రీమూర్తులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి అందరూ మహిళలు కూడా అప్పుడు అన్ని రంగాల్లో ముందంజలో ఉన్నారు. వేటూరి గారు ఎంత గొప్పగా రాశారు ఆ పాట దేవతా చిత్రంలో. మరి అంతే గొప్పగా మరి అమరగాయకుడు ఘంటసాల గారు చక్కగా పాడారు ఆ పాట దేవత చిత్రంలోని ఆ పాట. స్త్రీమూర్తిని ఎంత గొప్పగా మరి చిత్రించి, అలాగే స్త్రీమూర్తి మీద కవితలు నేను చదవడం జరిగింది. చూడండి, వినండి జాగ్రత్తగా, మహిళలను గౌరవించండి. మరి స్త్రీలని గౌరవ ఎక్కడ తాండవిస్తారో అక్కడ, ఎక్కడ గౌరవింపబడతారో, స్త్రీలు ఎక్కడ తా మరి నడయాడతారో అక్కడ దేవతలు సంచరిస్తారో. నార ఎత్ర నారీస్తు పూజ్యంతే తదా రమంతే దేవత. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు తాండవిస్తారు, సంచరిస్తారు. కాబట్టి మిత్రులారా, ఇది గమనంలో పెట్టుకుని స్త్రీలను గౌరవించండి, తల్లిని గౌరవించండి, భార్యను గౌరవించండి. మరి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలందరూ అన్ని రంగాలు దూసుకెళ్తున్నారు ఇప్పుడు. విమాన పైలట్లుగానే కాదు, మరి ఇప్పుడు రాజకీయాల్లో కానీ అన్ని రంగాల్లో, ఈ రంగం ఆ రంగం కాదు. మరి మనం భారత ప్రధానమంత్రి, మాజీ ప్రధాన మంత్రి ఇందిరాగాంధీ మరి ప్రధానమంత్రి, అలాగే రాష్ట్రపతి మరి ఆమె మరి మహిళా రాష్ట్రపతిగా చేసిన, మరి అలాగే పైలట్లుగా కొంతమంది, చాలామంది ఇప్పుడు మరి మహిళలు మరి ముఖ్యమంత్రులుగా, మరి ప్రధానమంత్రులుగా, రాష్ట్రపతులుగా, పైలట్లుగా, మరి ఇప్పుడు ఆటోలు కూడా కొంతమంది మహిళలు నడుపుతున్నారు. అన్ని రంగాల్లో ముందుకు దూసుకొస్తున్నారు. టెక్నాలజీ రంగంలో కూడా ముందుకు ఉంటున్నారు, చదువుల్లో ముందు ముందంజలో ఉన్నారు మరి మగవాళ్ళ కంటే అధికంగా. మరి చట్టసభల్లో కూడా వాళ్ళు చోటు సంపాదించుకున్నారు. మరి ఎప్పుడు గుండమ్మ కథ పాట మీరు తీసుకుంటే, చట్టసభల్లో సీట్ల కోసం భర్తలతోటి పోటీ చేసి ఢిల్లీ సభలో పీఠం వేసి లెక్చర్లు ఎన్నో దంచారు, విడాకు చట్టం తెచ్చారని మీరు గుండమ్మ కథ లేచింది మహిళా లోకం, నిద్ర లేచింది పురుష ప్రపంచం అని పాట మీరు విని ఉంటారు. మరి అది చూడండి మిత్రులారా. మహిళలు wish you all the best మహిళలందరికీ. మరి మీరు ఇంకా ముందంజలో ఉండాలి, అన్ని రంగాల్లో మాకు సాటి లేదు అని పోటాపోటీగా మీరు ఉండి మగవాళ్ళతో సమానంగా పురుషాధిక ఈ సమాజం పోయింది. ఇప్పుడు స్త్రీలు పురుషులు సమానమైన ఇది వచ్చింది. మహిళలు కూడా అన్ని రంగాల్లో దూసుకెళ్ళాలి అని కోరుకుంటూ, ఇంకా ముందంజలో ఉండాలని కోరుకుంటూ సెలవు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.